రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఈమాన్ అంటే విశ్వాసంలో మూడు భాగాలు ఉన్నాయి, మూడు దర్జాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, మూడు లెవెల్స్ ఉన్నాయి. మొదటి లెవెల్ ఏమిటంటే, మీ ముందు ఏదైనా తప్పు జరిగితే దాన్ని చేతితో ఆపాలి. దేంతో ఆపాలి? మీ దగ్గర బలం ఉంది, మీ దగ్గర అథారిటీ ఉంది, మీ దగ్గర స్తోమత ఉంది, మీరు ఆపగలగ శక్తి కలిగేవారు చేత్తో ఆపాలి. ఒకవేళ మీ దగ్గర ఆ శక్తి లేదు, నోటితో ఆపండి అన్నారు. రెండో లెవెల్, నోటితోనైనా సరే ఆపండి, ఇది జరుగుతుంది తప్పు అనైనా చెప్పండి. ఇది రెండో లెవెల్. మూడో లెవెల్, అది కూడా మీ దగ్గర స్తోమత లేదు, మీరు మాట్లాడితే మీ నాలిక కోసేస్తున్నారా, మీరు మాట్లాడితే మిమ్మల్ని కమ్యూనిటీ నుంచి బహిష్కరణ చేసేస్తున్నారా, మీరు మాట్లాడితే మీ ఆస్తులని లాగేసుకుంటున్నారా, మిమ్మల్ని సర్వనాశనం చేసే దారిలో పయనింపజేస్తున్నారా, అయితే మీరు మనసులోనైనా సరే హృదయంలోనైనా సరే ఇది జరుగుతుంది తప్పు అని భావించండి. ఇది మూడో లెవెల్. నాలుగో లెవెల్ అయితే లేదు, లీస్ట్ లెవెల్ అనమాట. వీళ్ళు కూడా ముస్లిమ్సే, వీళ్ళని కూడా అల్లాహ్ తఆలా తన దగ్గర అంగీకరిస్తాడు. దీని తర్వాత ఏ లెవెల్ అయితే లేదు, దీని తర్వాత ఏ లెవెల్ లేదు. శక్తి ఉండి కూడా నాకెందుకులే, మాట్లాడే స్తోమత ఉండి కూడా నాకెందుకులే, చివరికి హృదయంలో కూడా దాన్ని చెడుగా భావించలేని వ్యక్తి అల్లాహ్ దగ్గర ముస్లిమే కాదు. మూడో లెవెల్లో లేని వాళ్ళు కూడా కోకొల్లలుగా ఉన్నారు మన ఇస్లాం ధర్మంలో, మన కమ్యూనిటీలో. మూడో లెవెల్ కూడా లేదు, దీన్ని తప్పని కూడా అనుకోవటం లేదు. ఎన్ని ఎన్ని దౌర్జన్యాలు జరుగుతున్నాయి, ఎన్ని ఎన్ని పెను ప్రమాదాలు ముస్లిం కమ్యూనిటీ మీద వస్తున్నాయి. దాని గురించి మనం అసలు ఏమి కూడా పట్టించుకోవటం లేదు. మన వ్యాపారం, మన ఉద్యోగం, నా భార్య, నా పిల్లలు, నా వృత్తి, నా సంపద, నా జీవితం, నాది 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 అని ఉన్నామే తప్ప వేరే దాని గురించి ఆలోచించే దానిలో మనం లేము. ఇప్పుడు మన హృదయాలు చచ్చిపోయే స్థితి దాకా వచ్చేసాయి. దాన్ని మనం యాక్సెప్ట్ చేయటం లేదు, దాన్ని యాక్సెప్ట్ చేయటం లేదు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, ఏ వక్ఫ్ బోర్డ్ బిల్ అమెండ్మెంట్ అయితే తీసుకొచ్చారో, ఇది మనం చేసుకున్న కర్మలే, మనం చేసుకున్న కర్మలే మన మీద రిటర్న్ అయ్యాయి. చేతులు మనం కాల్చేసుకున్నాం, ఇప్పుడు ఆకులు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మనకి మనమే చేతులు కాల్చేస్తున్నాం. నాకెందుకులే, మస్జిద్ కట్టారు, మస్జిద్ ఎవరితో కట్టారు? చందాతో కట్టారు. ఎవరు బాబు సొమ్ము తీసుకొని తెచ్చి మస్జిదులు కడుతున్నారు? చందా చేస్తున్నారు. ఆ జమాత్ దగ్గర కూడా చేస్తారు, ఈ జమాత్ దగ్గర కూడా చేస్తారు. చందా తీసుకునేటప్పుడు జమాతులు ఎవరికి కనబడవు. ఈయన ఆ జమాత్ అయినా ఈ జమాత్ ఎవరు అడగరు, ఎంత ఇస్తారు భయ్ అని అడుగుతారు, ఇంకా ఇవ్వచ్చు కదా అని అడుగుతారు. అతను మసీదుకి వస్తున్నాడా లేదా ఇది కూడా ఎవరికి అవసరం లేదు, డబ్బులు కావాలి. మా జమాత పద్ధతిని నడిపించుకోవడానికి, మా జమాత సంస్కరణలు చేసుకోవడానికి, మా జమాత యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసుకోవడానికి మాకు ఒక మస్జిద్ కావాలి. దానికి ఎవరి డబ్బులు తగిలితే నాకేంట్లే.
ఎవరు డబ్బులు తగిలితే నాకంటే అది హరామైనా హలాలైనా అది కూడా అవసరం లేదు. అది హరామా హలాలా అది కూడా అవసరం లేదు, డబ్బులు ఇవ్వండి చాలు. మస్లకు అడ్డు రావు, జమాతులు అడ్డు రావు, ఫిర్కాలు అడ్డు రావు, ఏమీ అడ్డు రావు. సినిమా యాక్టర్ల దగ్గర కూడా వెళ్ళి డబ్బులు చందా చేసుకుని వచ్చేస్తారు. చాలామంది ఉన్నారు సినిమా యాక్టర్ల దగ్గరికి వెళ్ళి కూడా డబ్బులు తెచ్చేస్తారు. మస్జిదులు కట్టేసుకుంటారు, మస్జిదులకి షాపులు కడతారు. షాపులు కట్టి కమిటీ వాళ్ళే పనిచేసుకుంటారు. ఎవరు పనిచేసుకుంటారు? చూస్తున్నాం, మా కళ్ళ ముందు జరుగుతుంది, మనందరికీ తెలుసు. నాకు ఒక్కడికే కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ తెలుసు, రాని వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. ఆ మార్కెట్లో షాపు విలువ పదివేలు చేస్తుంది, కానీ కమిటీ వాళ్ళు ఆ షాపును తీసుకొని రెండు వేలు ఇస్తారు. ఎంత ఇస్తారు? ఎనిమిది వేలు నష్టం ఎవరికి? వీళ్ళు ఎవరికి నష్టం చేస్తున్నారు? రెండు వేల రూపాయలకి వీళ్ళు రెంట్ తీసుకొని బయట వాళ్ళకి పదిహేను వేలకి ఇస్తారు. ఖబరస్థాన్ షాపులు అలాగే తయారయ్యాయి, ఈద్గా షాపులు అలాగే తయారయ్యాయి. ఏవైతే ముస్లిం కమ్యూనిటీ గురించి వక్ఫ్ చేశారో స్థలాలు, వ్యవసాయ భూములు, ఇవన్నీ కూడా అలాగే తయారయ్యాయి. మనం చూస్తున్నాం తప్ప మనం పట్టించుకోలేదు, వదిలేసాం. నాకెందుకులే, మనకెందుకు సార్, మనకెందుకు చెప్పుకుంటాం. ఎప్పుడు ఎక్కడో చివరిలోకి వెళ్ళి, ఆ చెట్టు వెనకాల వెళ్ళి, ఆ షాప్ వెనకాల వెళ్ళి, ఈ మస్జిద్ లోపలికి వెళ్ళి చెప్పుకుంటామే తప్ప వాళ్ళ ముందు చెప్పడానికి ఎవరికి ధైర్యం లేదు, ఎవరికి ధైర్యం లేదు. తప్పు జరుగుతున్నా సరే మనం దాన్ని పట్టించుకోలేదు, వదిలేసాం. ఈరోజు ఆ తప్పే మన మీద తిరిగి రిటర్న్ అయింది. మీకు మంచి చేస్తాము, మీకు లాభాన్ని చేస్తాము, మీ ముస్లిం పెద్దలు, ముత్తవల్లీలు, సెక్రటరీలు, ప్రెసిడెంట్లు, ట్రెజరర్లు ఎంతమంది అయితే దొంగలుగా అయ్యి తినేశారో ఆ ధనాన్ని అంతా మేము ఖర్చు పెడ వెనక్కి తీసుకొస్తాము, మీకు లాభాన్ని చేస్తాము, మీ ముస్లిం కమిటీలో పేదవాళ్ళకి, వితంతులకి, అనాథలకి, అన్నార్థులకి లాభం ఎలా చేస్తాము అని చెప్పి తల మీద తల మీద చేయి నిమిరినట్టు నిమిరి జుట్టు పట్టుకున్నారు. చేయి నిమిరినట్టు నిమిరి ఏం చేశారు? జుట్టు పట్టుకున్నారు. ఇప్పుడు మనలో ఉన్న లోపాన్ని చూపి మొత్తం వక్ఫ్ భూమిని లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇస్లాం యొక్క ధర్మానికి పునాదులైనటువంటి వాటిని కూల్చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నో సవరణలు తీసుకొచ్చారు. అన్ని సవరణలు మనకి వ్యతిరేకంగా ఏం లేవు. కొన్ని సవరణలు అయితే మనకి వ్యతిరేకంగా ఉన్నాయి. కానీ ఆ కొన్ని సవరణలు ఏవైతే వ్యతిరేకంగా ఉన్నాయో అవి వ్యతిరేకంగా లేని వాటి మీద వ్యాపించిపోయాయి. వ్యతిరేకంగా లేని వాటి మీద వ్యాపించిపోయాయి. చాలా మందికి అర్థం అవటం లేదు. ఏం జరుగుతుంది అంటే మంచిగా జరుగుతుంది కదా. డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ సున్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి, ఇరవై పర్సెంట్ షియా వాళ్ళ చేతిలో ఉన్నాయి, నూరు బాద్షాలకి ఏమీ లేవు, ఇస్మాయిల్ వాళ్ళకి ఏమీ లేవు, దూదేకుల సాహిబుల దగ్గర ఏమీ లేవు, వాళ్ళందరికీ మేము సమానంగా పనిచేస్తామని చెప్తే ఆనందపడిపోతున్నారు. ఏమంటారు? ఆనందపడిపోతున్నారు.
అందరికీ లాభం కలగాలి అన్న సవరణలు అయితే అందరూ ఓకే చేస్తారు, దీనికి అబ్జెక్షన్ పెట్టవలసిన అవసరం లేదు. కానీ అందరికీ సమానం యొక్క హక్కులని చెప్పి ఉన్న ఆస్తుని లాగేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆరు ఉన్నాయి వ్యతిరేకంగా. ఎన్ని? ఆరు సవరణలు ప్రధానంగా. ఇవి సవరణలు కాదు, దౌర్జన్యాలు. ఇవి సవరణలు కాదు, దౌర్జన్యాలు ముస్లిం కమ్యూనిటీ మీద. మొదటిది ఏంటో తెలుసా? ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఏ ముస్లిం అయినా సరే అతను ఇస్లాం స్వీకరించిన తర్వాత ఐదు సంవత్సరాలు అయిన తర్వాతే తను తన తను ఆస్తులని వక్ఫ్ చేయడానికి అధికారం ఉంటుంది. ఇప్పుడు మనం ఏం ఆలోచిస్తామంటే మా తాతలు ముస్లింలు కదా, మా తాతకి తాతలు ముస్లింలు కదా అని చెప్పి ఒక అపోహలో ఉన్నాం. కానీ వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఈ సవరణ ద్వారా ఈ మస్జిద్ ఏడు వందల సంవత్సరాల క్రితం కట్టారు, ఈ మస్జిద్కి స్థలాన్ని ఎవరిచ్చారు, ఈ మస్జిద్కి స్థలాన్ని ఎవరిచ్చారు? ఇప్పుడు రాయల్ మాస్క్ ఉంది మంది, రాజమండ్రి మస్జిద్, జామియా మస్జిద్ ఏడు వందల పద్నాలుగు సంవత్సరాల క్రితం దాన్ని నిర్మించారు. ఆ స్థలం ఎవరిచ్చారో రిక్వెస్ట్ చేస్తారు. ఆ స్థలం ఎవరిచ్చారు? ఇతరులు ఇచ్చారా లేకపోతే ముస్లింలు ఇచ్చారా? ఒకవేళ ముస్లింలు ఇస్తే వాళ్ళు ఇస్లాం స్వీకరించి ఐదు సంవత్సరాలు అయిందా లేదా? ఒకవేళ వాళ్ళు ఇస్లాం స్వీకరించి ఐదు సంవత్సరాలు అవ్వకపోతే ఈ మస్జిద్ యొక్క స్థలం ముస్లింలకి కాదని మస్జిద్ని కూడా పడగొట్టడానికి వెనకడుగు. అలాగే కదా కూల్చేశారు బాబరీ మస్జిద్. బాబరీ మస్జిద్ కూల్చేశారు, అలాగే కూల్చేశారు. చూస్తుండిపోయాం, ఏం చేశాం? ఎవరు చేయగలిగామా? ఏమీ చేయలేకపోయాం, ఏమీ చేయలేకపోయాం. అందరూ చూస్తూ ఉండిపోయాం అంతే. ఐదు సంవత్సరాలు దాటిన తర్వాతే వాళ్ళు ఏ భూములైనా సరే వక్ఫ్ చేయొచ్చు ఇస్లాం పద్ధతిలో. దానికి ఒక రూల్ తీసుకొచ్చారు. రెండో రూల్ ఏంటో తెలుసు, అందులోనే మెన్షన్ చేశారు, ఇస్లామేతరులు ఇచ్చినటువంటి భూములు చెల్లవు. మన మండలంలో చెప్తారు, బయట చాలా విషయాలు వద్దు, మనకు అవసరం లేదు, చాలా దూరం దూరంలో మనం చూడలేదు, చేయలేదు, మనకి దాని గురించి అవగాహన లేదు. నాకు తెలిసినంత వరకు మన రాజానగరం మండలంలో కొన్ని ఊళ్ళు ఉన్నాయి. ఒకటి ఉప్పలపాడు ఉంది, మురారి ఉంది, సుభద్రపేట ఉంది, సింగంపల్లి ఉంది. ఈ ఊర్లో మస్జిదులు కట్టారు. ఆ స్థలాలు ఎవరిచ్చారో తెలుసా? పంచాయతీ వాళ్ళు ఇచ్చిన స్థలాలు, కొంతమంది ఊరు పెద్దలు ఇచ్చిన స్థలాలు. వాళ్ళు వెళ్ళి అడుక్కున్నారు అక్కడ, బాబు మేము ఒక మస్జిద్ నిర్మించుకోవాలనుకుంటున్నాము, మా కమిటీకి ఆరాధన చేసుకోవడానికి స్థలం లేదు, మాకు స్థలాన్ని ఇస్తే మేము మస్జిద్ నిర్మించుకుంటాం చందా చేసి అంటే, వాళ్ళు ఆ స్థలంలో కట్టుకోండి, లేకపోతే ఆ స్థలంలో కట్టుకోండి, ఈ పోరంబోకు స్థలంలో కట్టుకోండి, ఆ దెబ్బల మీద కట్టుకోండి అని చెప్పి స్థలాలు ఇచ్చేశారు. ఆ స్థలాలు చెల్లవు, కాగితాలు లేవు. ఆ స్థలాలు ఇప్పుడు చెల్లవు. మస్జిద్లు ఏం చేస్తారు? కూల్చేస్తారు. ఒకవేళ ఎవరైనా ఈ ముస్లిమేతరులే ప్రేమతో ఇచ్చారు, ఆప్యాయతతో ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళ సంతానం దగ్గర నుంచి కోర్టులో కేసు వేయిస్తారు. కలెక్టర్ దగ్గర లెటర్ పెడితే చాలు, కోర్టుల దాకా వెళ్ళక్కర్లేదు. యజమానులు ఎవరో తెలుసా? ఇప్పుడు వీళ్ళు చేసిన సవరకి కలెక్టర్ ప్రాపర్టీకి యజమాని, మొత్తం ముస్లిం యొక్క వక్తుల ఆస్తులకి యజమాని ఎవరో తెలుసా? కలెక్టర్కి అథారిటీ. అతను ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఆ పరిస్థితిలో ఉంది పరిస్థితి. మన ఊళ్ళోనే ఎన్నో మస్జిద్లు స్థలాలు, మదరసాలు కూడా, కొంతమంది మదరసా స్థలం ఉంది, అది కూడా ఇచ్చింది.
ఎంతమంది ఆఫీసులు అవుతున్నారు, ఎంతమంది ఆలిములు అవుతున్నారు, ఎంతమందికి విద్యా బోధన కలుగు కలగజేస్తున్నారు. ఇది ఒక సవరణ. సవరణ కాదు, దౌర్జన్యం. రెండోది ఏంటో తెలుసా? వక్ఫ్ చేసిన వారు ఇంతకుముందు కండిషన్స్ పెట్టేవారు. వక్ఫ్ చేసేవాళ్ళు ముస్లింలైనా ఇతరులైనా ఏం చేసేవారు అంటే, వక్ఫ్ ఇచ్చేటప్పుడు ఈ స్థలం నేను ఏదైతే ఇస్తున్నానో దీన్ని వితంతుల గురించి వాడండి అంటే అది వితంతుల గురించి వాడాలి, అనాథుల గురించి వాడండి అంటే అనాథుల గురించే వాడాలి. ఈ స్థలంలో మస్జిద్ కట్టుకోండి అంటే మస్జిదే కట్టుకోవాలి, ఈ స్థలంలో కబ్రస్థాన్ నిర్మించుకోండి అంటే కబ్రస్థాన్ని నిర్మించుకోవాలి, ఈ స్థలంలో ఈద్గా కట్టుకోండి, ఈ స్థలంలో షాదీఖానా కట్టుకోండి అంటే అవే కట్టుకోవాలి. ఇస్లాం పద్ధతిలో ధర్మానికి అనుగుణంగా ఆ కండిషన్ని రిజాల్వ్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే, మీ వక్ఫ్ ఆస్తులకి ఎవరైతే బయట వాళ్ళు ఇచ్చారో, లోపలి వాళ్ళు ఇచ్చారో, దేని గురించి అయితే ఇచ్చారో అది అవసరం లేదు, మేము ఎక్కడ కావాలంటే అక్కడ ఖర్చు పెడేస్తాం, మేము ఎక్కడ కావాలంటే అక్కడ యూజ్ చేస్తాం, దాన్ని మీరు అడిగే హక్కు మీకు ఉండదు. ఇది రెండో కండిషన్. మూడో కండిషన్ ఏంటో తెలుసా? వక్ఫ్ కమిటీలో ప్రతి వక్ఫ్ కమిటీలో ఇద్దరిని ముస్లిమేతరుల్ని వేస్తాడు. ముస్లిమేతరులు దేవాదాయ కమిటీ కమిటీలు ఉన్నాయి, క్రైస్తవుల కమిటీలు ఉన్నాయి. వాళ్ళ కమిటీల్లో వాళ్ళే ఉంటారు. క్రైస్తవుల కమిటీలో క్రైస్తవులే ఉంటారు, హిందువుల కమిటీలో హిందువులే ఉంటారు. ముస్లిం కమిటీ ఒకటే లోకుగా దొరికింది, ఇందులో ముస్లిమేతరులే ఎందుకు వేస్తారని అడిగితే మీరందరూ కలిసి తినేస్తున్నారు కాబట్టి అంటున్నారు వాళ్ళు. మీరందరూ కలిసి తినేస్తున్నారు. వందల ఎకరాలు మస్జిద్లకు ఉండేవి, ఇప్పుడు రెండు రెండు మూడు ఎకరాలు ఉన్నాయి. ఔరంగాబాద్ ఉంది కదా, ఇక్కడ వంద ఎకరాలు ఉండేవంట మస్జిద్కి, ఇప్పుడు ఒక ఎకరం ఉందంట. ఎవరు తినేశారంటే తినేసిన వాళ్ళు సమాధిలో కూడా వెళ్ళిపోయారు. ఎక్కడికి? సమాధుల్లో కూడా వెళ్ళిపోయారు తినేసిన వాళ్ళు. సంవత్సరాలు గడిచిపోయాయి, వందల సంవత్సరాలు ఎక్కడి నుంచి వస్తాయి? ముస్లిమేతరులు వేస్తారు ఇందులో గొడవ పెట్టుకోవడానికా, దెబ్బలాడుకోవడానికా, వివాదాలు సృష్టించడానికి, విభజించి పాలించడానికి అట్టడుగున తోసేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కళ్ళు తెరవాలి. ఏం చేయాలి? మనకి శక్తి ఎంతైతే ఉందో అంతవరకు ఫైట్ చేయాలి. బాయిలర్ మాంసం తిని తిని బాయిలర్ కోళ్ళ తయారయ్యారు మనం. బాయిలర్ మాంసం తిని తిని ఎక్కడంటే అక్కడే కూర్చుని పోవడం. దాని ముందు ఒక కోడిని కోసినా ఆ కోడి ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటుంది. ముస్లిం సమాజంలో ఫైట్ చేయాలన్న తత్వం లేకుండా పోయింది. ఫైట్ చేసేది అధ్వానంగా కాదు, అన్యాయంగా కాదు, హక్కుని నిర్వర్తించుకోవడానికి, హక్కును దక్కించుకోవడానికి జరుగుతుంది అన్యాయం. ఐదో కండిషన్ సవరణ ఏంటో తెలుసా? పెద్దలు ఏవైనా వక్ఫ్ బోర్డులో ఎవరైనా లోటుపాట్లు ఉంటే, అందులో స్థలాల్లో కానీ లోటుపాట్లు ఉంటే, భూముల్లో కానీ లోటుపాట్లు ఉంటే దాన్ని ట్రిబ్యునల్లో వెళ్ళి డిఫెండ్ చేసుకునేవారు, అందులో వెళ్ళి ఫైట్ చేసేవారు, అగ్రిమెంట్ అయ్యేది. ఇప్పుడు దాన్ని తీసేశాడు. దాన్ని తీసేసి కలెక్టర్కి ఇచ్చేసాడు అధికారం అంతా.
కలెక్టర్ ఏం చేస్తాడంటే ఆయనకి ఇష్టం వచ్చింది చేస్తాడు. అతను ఎస్ అంటే ఒప్పుకోవాలి, నో అంటే వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. మీరు ఫైట్ చేయడానికి ఏమీ లేదు. Collector decidement last decidement, final judgement collector చేతిలో పెట్టాడు తీసుకెళ్ళి. ఎవరు ఆస్తులు తీసుకెళ్ళి పెడతారు? కలెక్టర్ చేతిలో పెట్టాడు. ఆరో ఏంటో తెలుసా? ఎవరైతే పన్నెండు సంవత్సరాల నుంచి వక్ఫ్ యొక్క భూముల్లో ఉంటున్నారో, కబ్జా చేసి ఉంటున్నారో, అది ఇప్పుడు దాకా మనకి తెలియదు, మనకు తెలిసిన తర్వాత వెళ్ళి ఏమైనా అబ్జెక్షన్ పెట్టినా అతనికి ఒక పన్నెండు సంవత్సరాలు గడిచిపోయినట్లయితే ఆ ఆస్తులు అతనివే, వక్ఫ్కి రావు. కబ్జా చేసినవి కూడా వాళ్ళు తీసుకుపోతారు. కొన్ని వేల మదర్సాలు, కొన్ని వేల మస్జిదులు మన కళ్ళ ముందే కూల్చేస్తారు. చూస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి, కూల్చేస్తారు. యూపీలో ఇప్పటిదాకా వంద మదర్సాలు మూసేస్తారు. ఎన్ని మనకు తెలియదు కూడా, మీడియా కూడా బయట తీసుకురారు. మీడియా కూడా వాళ్ళ చెప్పు చేతలోనే ఉంది. వాళ్ళు ఏదైతే చూపించమంటారో అదే చూపిస్తారు, ఏదైతే చూపించకూడదు అంటారో దాన్ని ఆపేస్తున్నారు. మనకు తెలియదు. వంద మదర్సాలు బంద్ అయిపోయాయి, మూత వేసేశారు. ఒక్కొక్క మదర్సా పది ఇరవై సంవత్సరాల నుంచి నడిచేవి కాదు, వంద సంవత్సరాల నుంచి, రెండు వందల సంవత్సరాల నుంచి, నూట యాభై సంవత్సరాల నుంచి నడుస్తున్న మదర్సాలు కూడా మూతేసేశారు. ఇంకా ఏమేమి చేస్తారన్నది మనకు కూడా తెలియదు, ఊహకు కూడా అందటం లేదు. రెండు వందల ఎనభై మంది అనుకూలంగా, రెండు వందల ముప్పై మూడు మంది వ్యతిరేకంగా ఓటేశారు. యాభై ఓట్లు పోయాయి. ఎన్ని? యాభై మూడు ఎన్నో ఓట్లు పోయాయి. ఇది దేనివల్ల పోయాయి? మన రాష్ట్రం బీహార్ రాష్ట్రం సెక్యులర్ అని చెప్పుకొని ఓట్లు దండుకొని ప్రభుత్వాన్ని నిర్మించుకొని చెడు రాజకీయాలు, శవ రాజకీయాలు చేసి రాష్ట్ర రాజకీయాలు అమ్ముడు పోయాయి సెంట్రల్కి. ఎవరు కూడా మాట్లాడేవాళ్ళు కూడా లేదు, అడిగేవాళ్ళు కూడా లేరు. ఏదో ఆజాద్ చౌక్లో వస్తారో రౌండ్గా రింగ్ వేసేసి బోర్డులు పట్టుకొని ఇంటికి వెళ్ళిపోవడం. ఒక గంట లేట్ అవుతే వ్యాపారం టైం. ఆ విధంగా ఉంది పరిస్థితి. ప్రతి ఒక్కళ్ళు కూడా మేము చెప్పేది ఏమిటంటే, మా తరపు నుంచి ఏమిటి, పెద్దల తరపు నుంచి ఏమిటంటే, దీని గురించి సంసిద్ధంగా ఉండాలి, మీ సమయాన్ని కేటాయించుకోవాల్సి వస్తుంది. ఏ విధంగా అయితే ఎన్ఆర్సీ టైంలో సిఐఏ అమెండ్మెంట్ బిల్ వచ్చినప్పుడు ఏ విధంగా అయితే రోడ్ల మీద నుంచి ధర్నాలు చేశామో, ఎతిదా చేశామో, ప్రొటెస్ట్ చేశామో, అవే రోజులు మళ్ళీ రిఫండ్ అయ్యేలాగా ఉన్నాయి. మనందరం కూడా సంసిద్ధంగా ఉండాలి. జమియత్ ఉలమా తరపునైనా, జమాతే ఇస్లామీ హిందూ తరపునైనా, లేకపోతే వేరే కమ్యూనిటీ వాళ్ళ తరపునైనా, వేరే జమాతుల తరపు నుంచినైనా, వేరే వేరే దేని తరపు నుంచి అయినా సరే, ఇటువంటి ప్రోగ్రాములు కనుక నిర్వహించడానికి మన ముందు వచ్చినప్పుడు మనమందరం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి. దీని గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత డబ్బును కూడా వెనక వేసుకొని ఉంచాలి. తన సంపాదనలో నుంచి ఒక పది పర్సెంట్ ఐదు పర్సెంట్ డబ్బుల్ని తీసి పక్కన పెట్టాలి. ఖర్చులు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి. ఖర్చు డబ్బు ఖర్చు పెట్టకుండా ఏ పని జరగదు. రోడ్ల మీదకి వచ్చినా డబ్బు కావాలి, ఫ్లెక్స్లు పట్టుకోవాలన్నా డబ్బు కావాలి, రిబ్బన్లు కట్టుకోవాలన్నా డబ్బు కావాలి, ఎక్కడైనా వెళ్ళాలన్నా డబ్బు కావాలి, తాగించడానికి నీళ్లు కావాలన్నా డబ్బు కావాలి, ఒకవేళ ఎక్కువ సమయం అయిపోతే ఆహారం తినిపించాలన్నా డబ్బు కావాలి. మన సంపాదనలో ఐదు పర్సెంట్ కానీ పది పర్సెంట్ కానీ ఈ వక్ఫుల్ అమెండ్ బిల్ని, ఈ నల్ల చట్టాన్ని అంతం చేసేంత వరకు మన డబ్బుని పక్కన పెట్టాలి. ఎవరైనా జమాతుల పరంగా మనకి ఈ విధంగా ప్రొటెక్ట్ చేయడానికి పిలిచినప్పుడు మనందరం సంసిద్ధంగా ఉండాలి.
ఇన్షా అల్లాహ్ మీది నాది కదా, అందరి బాధ్యత ఇది. దువా కూడా చేస్తూ ఉండండి, అల్లాహ్తో అడుగుతూ ఉండండి. అల్లాహ్ యొక్క సహాయ సహకారం కూడా చాలా అవసరం. అల్లాహ్ని కూడా సహాయ సహకారాలు అడగాలి. ఇది తర్వాత అల్లాహ్ తాలా తన యొక్క దయా కరుణ వల్ల ఏదైనా సరే ఇది కనుక సెటిల్ చేస్తే రానున్న రోజుల్లో మనం మారాలి. రానున్న రోజుల్లో మనం మారాలి. మన కళ్ళ ముందు జరిగే అన్యాయాన్ని ప్రశ్నించాలి. మన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలి. మన వాళ్లే కదా, మనోళ్లే కదా, తింటే ఏమిటి అని చెప్పి వదిలేయకూడదు. తింటే ఏంటని చెప్పి వదిలేయకూడదు. అల్లాహ్ తాలా ఏమంటున్నారు తెలుసా? నా మీ వైపు ఏవైతే ప్రమాదాలు వస్తున్నాయో, మీ వైపు ఏవైతే ఆపదలు వస్తున్నాయో, ఇవి నా వైపు నుంచి కాదు, మీరు చేసుకున్న చేతులతో చేసుకున్న కర్మల ఫలితం. మీ చేతులతో చేసుకున్న కర్మల ఫలితం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కట్టగలిగి నీతి నిజాయితీ గురించి ప్రశ్నిస్తే ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే వంగాలి. ఏ అడిగితే పది మంది మీద పడిపోతున్నారండి, పదిహేను మంది మీద పడిపోతున్నారండి, ఒక్కడు అడుగుతున్నాడు ఎవరు? మనం కూడా ఎలాంటి వాళ్ళం అంటే నువ్వు అడుగు, మేము వెనకాల ఉంటాం అంటారు. ఏమంటారు? మీరు అడగండి, మేము వెనకాల ఉంటాం, వాడిని గోకేసి వదిలేస్తాం. చెప్పు దెబ్బలు వాళ్ళకి పూలదండలు మనకి అన్నట్టు ఉంటారు. ఒక్కడు ప్రశ్నిస్తే పది మంది వెనక వచ్చి ఆ ప్రశ్న సరైనదే కదా అని చెప్పి సాధారి ఇచ్చి నిలబడే వాళ్ళు తక్కువ. దానివల్ల ఈ లోపం మనకు జరుగుతుంది. నాకెందుకులే నాకెందుకులే అని వెనక్కి వెళ్ళిపోతాం. మాకు పిల్లలు ఉన్నారు, మాకు భార్య పిల్లలు ఉన్నారు, మాకు సంతానం ఉంది, నాకు వ్యాపారం ఉంది, నాకెందుకు? ప్రశ్నించేవాడు ఒకడు ఉన్నాడంటే వాళ్ళు మీరు ప్రశ్నించలేకపోయినా అతనికి సపోర్ట్ చేయాలి. అది నిజమైతేనే, అది నిజమైతేనే, అబద్ధాలు అయితే అవసరం లేదు, చేయవలసిన అవసరం లేదు. ఇన్షాల్లా ప్రతి ఒక్కళ్ళు కూడా సంసిద్ధంగా ఉండాలి. రానున్న రోజుల్లో మనం రోడ్లు ఎక్కవలసి వస్తుంది. రానున్న రోజుల్లో మనం రోడ్లు ఎక్కవలసి వస్తుంది. మన వ్యాపారాన్ని వెనక ముందు చేసుకోవాల్సి వస్తుంది. మన జేబులో నుంచి ధనాన్ని ఖర్చు పెట్టవలసి వస్తు- సమయం వస్తుంది. అందుగురించి అందరూ సంసిద్ధంగా ఉండాలి. ఈ రోజు ఈ మధ్యలోనే కాదు, ఒక ఎలానైతే జరిగింది జమియతే ఉలమా తరపున, Muslim committee law personal law board తరపున, మొత్తం జమాతుల తరపున ఏకగ్రీవంగా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఈ జుమ్మాలో ప్రతి మస్జిదుల్లో కూడా దీని గురించే చర్చ జరగాలి. అందరినీ కూడా సంసిద్ధం చేయాలి. అందరూ కూడా మైండ్ సెట్ చేసుకోవాలి. రానున్న రోజుల్లో రోడ్లు ఎక్కవలసి వస్తే ఎక్కాలి. ఎక్కుదాం ఇన్షాల్లా. మన హక్కులను మనం పొందడం కోసం, మన పెద్దలు ఇచ్చిన ఆస్తులని కాపాడడం కోసం, ఆ ఆస్తులకి అవసరం ఉన్న వాళ్ళకి ఖర్చు చేయడం కోసం మనం ఎంత దూరమైనా సరే వెళ్తాను అని చెప్పి ఒక సంకల్పం చేసుకోవాలి. అల్లాహ్ తఆలా మనకి చెప్పే కన్నా వినే కన్నా ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించాలి.